జై శ్రీరామ్. తిరుపతి తిరుమలలో గోవిందరాజు పట్నం శ్రీనివాసుని అన్నయ్యగా గోవిందరాజస్వామి ఆలయంలో శనివారం జరిగే సేవా కార్యక్రమాలు చూడండి, తరించండి. శివభక్తి కలిగిన చోళరాజైన క్రిమికంటకుడు ద్వేషంతో తన దేశం నుండి ఆలయాలను నాశనం చేస్తూ ఉత్తరకుంభ చిదంబరం దివ్య దేశమున గోవిందరాజస్వామి వారి శరీర బేరమైన మూలమూర్తిని భూమి భూదేవితో సంద్రంలో ముంచివేసినాడు. ఆ ఉత్సవమూర్తిని కొందరు శ్రీ వైష్ణవులు ఆ రాజుకు తెలియకుండా తిరుపతిలో ఆరాధించుకుంటూ ఉండేవారు. విషయం తెలుసుకున్న భగవద్ రామానుజాచార్యుల వారు తిరుమల తిరుపతి ప్రాంతానికి వచ్చి అప్పట్లో రాజుగా ఉండి తమ తమ శిష్యులైన యాదవరాజు సహాయంతో కొత్త మూలమూర్తులను నిర్మాణం చేయించారు. వాటితో పాటు చిత్రపటం తెచ్చిన ఉత్సవమూర్తులు కూడా తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. తిరుమలలో ఉండే కూడా కూడా పూజలు చేస్తూ ఉంటారు. శ్రీ గోవిందరాజస్వామి వారి ఐశ్వర్య అభివృద్ధి కొరకై వారి యొక్క దక్షిణ పార్శ్వమందు ఆండాళ్ అనే గోదాదేవిని ప్రతిష్ఠించారు. ఆనాటి నుండి శ్రీ రామానుజాచార్యుల వారి ఆజ్ఞ మేరకు తిరుమలలోనే శ్రీ గోవిందరాజస్వామి వారు కూడా ఉత్సవాలు, ఆరాధనలు జరుపుతూ వస్తారు. నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవ పూజాది కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానం వారు చక్కగా నిర్వర్తిస్తున్నారు. శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయ ప్రాంగణంలో శ్రీ పార్థసారథి స్వామివారు, కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, ఆండాళ్ అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు, తిరుమల నంబి అనంత ఆళ్వార్ సన్నిధి, తిరుమల నంబి ఆలయము, అనంత ఆళ్వార్ల సన్నిధి మున్నగుడు చోటు చేసుకున్నారు. అందువల్ల తిరుపతిలో ఆలయాల సముదాయంగా శ్రీ గోవిందరాజ స్వామి వారి ఆలయాన్ని చెప్పుకోవచ్చు. కాలం పరమాత్మ స్వరూపము. పరమాత్మకు ఆది ఆది మధ్యాంతరాలు లేనట్లే కాలానికి లేవు. కాలం కలిసి రాలేదు అంటే అదృష్టం బాగోలేదు అని అర్థం. ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకొని సమయపాలన అనే రెండు మనిషి జీవితంలో అత్యంత విలువైనవి. కావున ఇలాంటి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఇలాంటివి మనసారా, తనువారా, మనసారా స్మరించుకుంటూ, కీర్తించుకుంటూ అక్కర్లేని విషయాల జోలికి వెళ్ళకుండా ఇలాంటి ఆధ్యాత్మికంగా మనసును ప్రశాంతంగా చేసుకుని ఆస్వాదిస్తే యాత్ర తాలూకా పరిపూర్ణత కలుగుతుంది. ఈరోజు ఆ శనివారం రోజు సేవ చేసుకుని రాము రాముని భజన చేసి కోలాటాలు నయన మనోహరంగా కళ్ళకు కట్టినట్లుగా కీర్తనలు, స్వామివారి గజవాహనంతో ఊరేగింపుగా రావటం.